అన్నారం షరీఫ్ గ్రామ పంచాయతీలో పౌర సేవలు సక్రమంగా నిర్వహిస్తూ ప్రజాపాలన నిర్వహిస్తున్నామని వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ గ్రామ పంచాయతీ కార్యదర్శి మోహిన్ అన్నారు. అనంతరం మాట్లాడుతూ గ్రామంలో పారిశుద్ధ్యం, చెత్త సేకరణ, త్రాగునీరు, వీధి లైట్లు నిర్వహణ నిర్వహిస్తూ రోడ్లు పరిశుభ్రంగా ఉంచుతున్నామని, పల్లె ప్రకృతి వనాలు, అవెన్యూ ప్లాంట్ మొక్కల సంరక్షణ, నర్సరీలో మొక్కల పెంపకం చేస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో కారోబార్ యాకయ్య పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మొయినుద్దీన్. నేను గత 6 సంవత్సరాలుగా అన్నారం షరీఫ్ గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గత 6 సంవత్సరాల నుండి ప్రభుత్వం సహకారంతో గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు చాలా జరిగినాయి. గత పాలకవర్గం సహకారంతో సీసీ రోడ్లు వేసినాం. దాదాపు 1,50,00,000 సీసీ రోడ్లు వేసినాం. ఎంజీఎన్ఆర్ఈఎస్ కావచ్చు, గ్రామ పంచాయతీ నిధులు కావచ్చు, అదేవిధంగా ట్రాక్టర్ కొన్నాం, టైలర్ కొన్నాం, ట్యాంకర్ కొన్నాం. హరితహారంలో భాగంగా నర్సరీలో చెట్లు పెంచుతున్నాం. చెట్లు పెంచి ప్రతి ఇంటికి కూడా చెట్లు ప్రతి ఇంటికి 6 మొక్కలు చొప్పున ఇస్తున్నాం. అంటే గ్రీనరీ పెంచే ఉద్దేశంలో భాగంగా చెట్లు కూడా పెంచడం జరుగుతుంది. అవెన్యూ ప్లాంటేషన్లో చెట్లు రోడ్ల వెంబడి ఇరువైపులా పెట్టినాం. దానికి మా ట్యాంకర్తోనే దానికి నీళ్లు కూడా కొట్టించడం జరుగుతుంది. అదేవిధంగా టైలర్తోని అంటే ట్రాక్టర్తోని గ్రామంలో ప్రతి వాడకు పోయి చెత్తకు కూడా కరెక్ట్ చేస్తున్నాం. నీళ్లు కూడా ఎవ్రీడే సమ్మర్ కాబట్టి సమ్మర్లో కూడా సమ్మర్ సెషన్లో మాకు ప్రత్యేక అధికారుల సూచన మేరకు గ్రామంలో ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా నీళ్లు కూడా సప్లై చేస్తున్నాం. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ కూడా ఎప్పటికప్పుడు రిపేర్ చేయించుకుంటున్నాం. ఇంకా పల్లె ప్రకృతిలో కూడా మాకు గతంలోనే ఏర్పడింది. ఇప్పుడు కూడా చూడడానికి బాగుంది. దాంట్లో వాకింగ్ ట్రాక్ ఉన్నది, నర్సరీ కూడా మెయింటైన్ చేస్తున్నాం. డంపింగ్ యార్డ్ ఉన్నది మాకు, శ్మశాన వాటిక ఉన్నది. శ్మశాన వాటిక కూడా అక్కడ వరకు కూడా సీసీ రోడ్ ఉన్నది. భక్తులు చనిపోయిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ చుట్టాలు ఇట్లా వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకు సీసీ రోడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వాటరింగ్ సౌకర్యం కూడా ఉన్నది. రూమ్స్ ఉన్నాయి సపరేట్గా, అమ్మాయి లేడీస్కి సపరేట్, జెంట్స్కి సపరేట్ రూమ్స్ కూడా ఉన్నాయి, వాష్రూమ్స్ ఉన్నాయి. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇక్కడ భక్తులు, ఇక్కడ అన్న దర్గా ఉంటుంది కాబట్టి అన్నారం షరీఫ్కి ఎక్కువ సంఖ్యలో జనాలు వస్తారు. ఇక్కడ పారిశుద్ధ్య సమస్య ఉంటుంది. అయినప్పటికీ కూడా మా సిబ్బంది సహకారంతో, ట్రాక్టర్తోని, గ్రామంలో ఉన్న ప్రజాప్రతినిధుల సహకారంతో మేము దాన్ని ఎప్పటికప్పుడే క్లియర్ చేయడం జరుగుతుంది. మాకు ఇక్కడ యూపీఎస్ అప్పర్ ప్రైమరీ స్కూల్ కూడా ఉన్నది. ఈ సంవత్సరం టార్గెట్ కొంచెం తక్కువ చేయడం జరిగింది, 6,600. మళ్ళీ ఈజీఎస్ వర్క్ ప్రస్తుతానికి జంగిల్ క్లియరెన్స్ ఈద్గా నుండి కొండాపురం రోడ్కి జంగిల్ క్లియరెన్స్ జరుగుతుంది.
దానికి వేజ్ సీకర్స్ ఒక 50 మంది దాకా వస్తున్నారు. దీన్ని భవిష్యత్తులో మేము ఇంకా వాళ్ళ వేజ్ సీకర్స్ పెంచి వాళ్ళకు మ్యాక్సిమం అమౌంట్ చేకూరలేక వాళ్ళ పని వాళ్ళతోని వేజ్ సీకర్స్ అంటే కూలీలతోని పని కల్పించుకునే విధంగా వాళ్ళకు మోటివేట్ చేసి మేము అంటే ఈజీఎస్ సిబ్బందితోని మేము గ్రామ పంచాయతీ తరఫున చేసుకుంటాం. ఈజీఎస్లో సీసీ రోడ్ కూడా శాంక్షన్ అయినాయి, అది కూడా త్వరలో పోస్తారు.